మామా, నువ్వు చికెన్ లాలీపాప్ తింటావా?
హైదరాబాద్ వచ్చింది లాలీపాపులు లిప్స్టిక్లు తినడానికి కాదు. ఘాటుగా హైదరాబాద్ బిర్యానీ చెప్పు.
Order sir.
రెండు దమ్ బిర్యానీ.
సార్, ఈ హోటల్లో ఈరోజు ఒక ఆట నడుస్తుంది.
అమ్మ నానాట.
ఏ నువ్వు యాక్ట్ చేస్తావా?
కాదు సార్, లక్కీ డిప్ ఆట.
ఈ ఆట ఆడాలంటే మేమేం చేయాలి?
మీ సామాన్లు బాగుండాలి.
కాదు సార్, మీ ఇద్దరు పదివేలు బిల్ చేస్తే మీకు రెండు చిట్టీలు ఇస్తాం.
ఆ,
రెండు చిట్టీల్లో ఒక చిట్టి తీయాలి. అందులో ఏ గిఫ్ట్ వస్తే అది ఇంకా మీకే.
ఏం గిఫ్ట్లుంటాయి?
కారు, విమానం, లారీ ఏమైనా రావచ్చు సార్.
త్వరగా ఆర్డర్ పట్టరా.
ఆ.
A few moments later.
ఇదిగో భయ్యా, నువ్వు చెప్పినట్టు పదివేలు బిల్లు చేసాం. లక్కీ డిప్ వేయి. ఆ?
ఏమొచ్చిందిరా? విమానమా?
కారా?
లారీయా?
బ్రా వచ్చింది మామా, బ్రా వచ్చింది మామా.
బిడ్డకు భలే దొరికింది.
నువ్వే వేసుకో మావా.
సార్, మీ బ్రా సైజ్ ఎంత?
బ్రో, వేరే కలర్ లేదా? వేరే కలర్ లేదా?
ఇది ఏంట్రా అయితే?